కర్నూలు కడప కాలువకు అంతర్జాతీయ స్థాయి గుర్తింపు లభించింది. కేసీ కెనాల్కు ఉన్న చారిత్రక ప్రాధాన్యత దృష్ట్యా International Commission Irrigation and Drainage సంస్థ ప్రపంచ వారసత్వ నీటిపారుదల కట్టడంగా ప్రకటించింది. కర్నూలు, కడప నగరాల మధ్య సరకు రవాణా కోసం 1847వ సంవత్సరంలో డచ్ వారు కేసీ కాలువను తవ్వించారు. ఈ కాలువ ద్వారా 2.65 లక్షల ఎకరాలకు సాగునీరు, 194 గ్రామాలకు తాగునీరు అందుతుంది. గతంలో ఈ కాలువలో 3850 క్యూసెక్కుల నీటి ప్రవాహం ఉండగా మరమ్మతుల కారణంగా 2000 క్యూసెక్కులు మాత్రమే పారుతుంది. కేసీ కెనాల్ ప్రాధాన్యత దృష్ట్యా దీనిని కాపాడాలని కోరుతున్న కర్నూలు జలమండలి సూపరింటెండెంట్ ఇంజనీర్ ద్వారకానాథ్ రెడ్డితో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
ఉమ్మడి కర్నూలు, కడప జిల్లాలకు తాగు సాగునీరు అందిస్తున్న కేసీ కెనాల్కు అంతర్జాతీయ స్థాయి గుర్తింపు లభించింది. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు జలమండలి ఎస్సీ ద్వారకానాథ్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కేసీ కెనాల్కు అంతర్జాతీయ స్థాయి గుర్తింపు వచ్చింది, మీకు కంగ్రాట్స్ సార్. ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందదాయకమైన విషయం అండి. ఈ కర్నూలు కడప కాలువకు ప్రపంచ వారసత్వ నీటిపారుదల కట్టడమని గుర్తింపు రావడము జరిగింది. సో దీనివలన ముఖ్యంగా రాయలసీమ ప్రాంతవాసులు, కడప, కర్నూలు, నంద్యాల ఉమ్మడి జిల్లాల వాటి అందరికీ మంచి ఆనందదాయకమైన విషయము.
ఏంటి సార్ ఈ కేసీ కెనాల్ ప్రాధాన్యత ఏంటి? దీన్ని ఎప్పుడు నిర్మించారు? ఎందుకు ఈ గుర్తింపు మనకు వచ్చింది?
కేసీ కెనాల్ను 1847 నుండి 57 వరకు డచ్ వారు మన ఇండియాకు వచ్చినప్పుడు వారు నేవిగేషన్ పర్పస్ అంటే వారి నీటి ద్వారా వారి సరుకులను రవాణా చేసుకోవడానికి ఉద్దేశంతో ఈ కేసీ కెనాల్ నిర్మాణం చేపట్టడం జరిగింది. తర్వాత కొంతకాలము నేవిగేషను, ఇరిగేషను కూడా ఈ కేసీ కెనాల్ను వాడడం జరిగింది. తర్వాత ఇప్పుడు మాత్రము ఓన్లీ ఇరిగేషన్కు మాత్రమే దీన్ని పరిమితం చేసి వాడుతున్నాము.
సార్, ప్రస్తుతం ఈ కేసీ కెనాల్ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. కేసీ కెనాల్లో దాదాపు 3850 క్యూసెక్కుల నీరు పారాల్సి ఉండగా కనీసం 2000, 2500 కూడా పారని పరిస్థితి ఉంది. దీని ఆధునికీకరణ కానీ దీనికి సంబంధించి
దీన్ని 2004లో మొట్టమొదటిసారిగా కేసీ కెనాల్ను మోడర్నైజేషన్ చేపట్టడం జరిగింది. అది కూడా 834 కోట్లతో మోడర్నైజేషన్ చేపట్టడం జరిగిందండి. తర్వాత కాలంలో 2009లో కర్నూలు జిల్లాకు వరద మూలాన ఈ కేసీ కెనాల్ పూర్తిగా దెబ్బతిన్నది. సో దానివలన ప్రస్తుతము 3850 క్యూసెక్కులు ఇవ్వలేకపోతున్నాము. దాన్ని ఆధునీకరించాలనే ఉద్దేశంతో 2001, 2002లో Asian Development Bank technical assistance కింద సెంట్రల్ గవర్నమెంట్ సింప్ దాని కింద దీన్ని 516 కోట్లతో ప్రపోజల్స్ పంపించడం జరిగింది. అవి ప్రాసెస్లో ఉన్నాయండి. అది గిన మనకు వస్తే ఈ కేసీ కెనాల్ మోడర్నైజేషన్ చేసుకొని పూర్తి స్థాయిలో టైలెండ్ ఆయకట్టుదారులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు 3,550 క్యూసెక్కులు పంపలేకపోవడం మూలాన 2,500 మూలానే టైలెండ్ ఆయకట్టుదారులకు చాలా కొంత డిలేగా నీళ్లు చేరే పరిస్థితి ఉన్నది. పూర్తి స్థాయిలో నీళ్లు గిన అందితే సకాలంలో అందరికీ వేసుకొని సకాలంలో అందరూ పంటలు పండించుకొని పండించడానికి అవకాశం ఏర్పడుతుందండి.
సరే, మనకి అంతర్జాతీయ గుర్తింపు లభించింది కదా, దీనివల్ల మనకేమైనా దీనికి నిధులు వచ్చే అవకాశం ఉందా? దీని అభివృద్ధికి ఏమైనా పాటుపడే అవకాశం ఉంటుంది?
అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది కాబట్టి కంపల్సరీగా, అంటే ఒక వరల్డ్ వైజ్ వచ్చింది కాబట్టి ప్రభుత్వం కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ దీన్ని ఆధునీకరించడానికి ప్రియారిటీలో పెట్టుకొని చేస్తారని భావిస్తున్నానండి. ఆ కేసీ కెనాల్ వెంబడి నివసించే ప్రజలకు అవగాహన కల్పించే బాధ్యత మున్సిపల్ అధికారుల మీద చాలా ఎక్కువ ఉందని భావిస్తాను. కాబట్టి మున్సిపల్ అధికారులు వాళ్ళలో చైతన్యం కలిగించి ఆల్ అలాంగ్ ఉన్న ఆ కేసీ కెనాల్ నివసించే వాసులకు ప్రతి చెత్త కలెక్ట్ చేసే వ్యాన్స్ను పంపించి వాటి ద్వారానే చెత్తను కలెక్ట్ చేసుకొని చేస్తే ఈ పూర్తిగా కేసీ కెనాలు లోకి వ్యర్థాలు వేయకుండా అది ప్రశాంతంగా ప్రకృతి పరంగా ఉంటుందని భావిస్తున్నానండి.
సార్, చివరిగా ఈ ప్రపంచ గుర్తింపు వచ్చిన నేపథ్యంలో దీని ప్రక్షాళన జరిగి దీన్ని కాపాడడం జరుగుతుందని చెప్పి మనం భావించవచ్చు?
భావించవచ్చండి. ఈ వచ్చింది కాబట్టి, ప్రపంచ గుర్తింపు వచ్చింది కాబట్టి ఇది కేసీ కెనాల్ అందరి దృష్టిలో కూడా పడింది కాబట్టి దీన్ని ప్రక్షాళన, దీనిని మోడర్నైజేషన్ చేయడము సో చేస్తారని, ప్రభుత్వాలు కూడా దీన్ని చిత్తశుద్ధితో చేస్తాయని భావిస్తున్నామండి. ఇది తప్పకుండా ఒక ముదావహమైన విషయము.
Thank you sir. ఇది ఎస్సీ ద్వారకానాథ్ రెడ్డి గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు.